ఈరోజు మా తులసమ్మల నుంచి కాస్త దళాలు తెంపి ఇలా మాల కట్టాను రాముల వారి కోసం. తులసి మాలను కొన్ని పువ్వులు తీసుకుని ఒక కొబ్బరికాయ తీసుకుని గుడికి వెళ్ళాను నేను. ధనుర్మాసం నెలంతా పొద్దున్నే పూజ చేసేసి ప్రసాదం పెడతారు. మామూలుగా అయితే మాకైతేనేమో మా పంతులు గారికి లేటే అవుతుంది. ఇప్పుడు 10 అవుతుంది టైము. ఈ గుడి ముందును గంగానమ్మ తల్లి గుడి ముందు, వినాయకుడి ముందు, ఆంజనేయ స్వామి ముందు ధ్వజస్తంభం ఎదురుగా ఇలా గొబ్బెమ్మలు పెడుతున్నారు పంతులు గారు. గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయినా ఎవరి పనులు వాళ్ళే కదా, తీరుబడి ఉండట్లేదు ఎవరికీను. మా గుడి వెనకాల ఒకటి కాలువ ఉంటుంది, అందులో కలువ పూలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉన్నాయి కలువ పూలు. ధనుర్మాసం నెలలో మా చిన్నప్పుడైతే పిల్లలు ఒక 10-15 మంది చిన్న చిన్న గిన్నెలు పట్టుకుని గుడికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు పూజ అది అలా తెలియదు కదా, ప్రసాదం కోసమని వెళ్ళి చక్కగా లైన్గా నుంచునేవాళ్ళం దేవుడి ముందు. ఎక్కువ పొంగలు పెట్టేవాళ్ళు అప్పుడు. ఇప్పుడైనా మా పంతులు గారు అయితే పెసరపప్పు అన్నమే చేస్తారు. బెల్లము, పెసరపప్పు, బియ్యం కొంచెం పాలతో చేస్తారు. ఊళ్ళో ఎవరో ఒకళ్ళు ప్రసాదానికి ఇస్తారు బియ్యము, పెసరపప్పు, నెయ్యి, జీడిపప్పు ఇచ్చినాళ్ళు ఇచ్చినట్టు.